నమస్కారం, RTI9 news కి స్వాగతం. ఘట్కేసర్ మున్సిపాలిటీ కౌన్సిలర్గా 5 సంవత్సరాలు ప్రజాసేవలో ఉండి పదవి విరమణ చేసిన కౌన్సిలర్ చందుపట్ల వెంకట్రెడ్డి, మాజీ ఎంపీటీసీ చిలుకూరి గోపాల్ రెడ్డిలను సన్మానించిన 1వ వార్డు సభ్యులు, సింగరేణి కాలనీ సీనియర్ సిటిజన్స్. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ, 5 సంవత్సరాలు కౌన్సిలర్గా మా కాలనీలకు ఎన్నో సేవలు అందించి పదవి విరమణ చేసిన సందర్భంగా వారిని శాలువాలతో సత్కరించి సన్మానించడం జరిగిందని, పదవి ఉన్నా లేకున్నా ప్రజాసేవలో ఉంటూ వారి అవసరాలు తీరుస్తూ ఉండాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో Singareni colony senior citizens Rajireddy, Shyamasundar Reddy, Rajanna, Rajakumar, Kumaraswamy, Sanjeevareddy, Allam Bharat Kumar Reddy, G Pradeep Chandra, CH Nagasai, 1వ వార్డు సభ్యులు సురేష్ రావు, చంద్రశేఖర్ బాబురావు, శ్రీధర్ ఫణి, రమేష్, కిరణ్, యుగంధర్, ముత్యం రెడ్డి తదితరులు పాల్గొన్నారు. RTI9 news reporter Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
జరుగుతుంది కాబట్టి ఇక్కడ స్కూల్ నిర్వహిస్తున్న వెంకటరెడ్డి గారికి మరియు మన మిత్రుడు రవికాంత్ గారికి, ఇక్కడ ఉన్న టీచర్స్ అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. మరియు ఇక్కడ ప్రతి ఒక్కరూ ఇక్కడ మంచి వాతావరణంలో మంచి పెద్ద క్యాంపస్లలో కూడా ఇట్లా ఉండదు, ఓపెన్ ప్లేస్, మంచి చెట్ల కింద. మేము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఒక చెట్టు సరి ఉండకపోయేది. అలాంటిది ఇక్కడ ఈ స్కూల్లో కూడా తరగతి గదులలో ప్రాబ్లం ఉండకుండా కూడా ఏదన్నా చెట్టు కింద కూర్చొని కూడా చదువుకోవాలంటే అంత చల్లగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన పిల్లలకు, పిల్లల తల్లిదండ్రులకు, ఇక్కడ టీచర్స్కు మరియు స్కూల్ యాజమాన్యానికి అందరు కూడా మంచిగా చదువు చెప్పించి జిల్లా రాష్ట్ర స్థాయిలోనే ఈ పిల్లలను తీర్చిదిద్దాలని, ఇంకోటి అందుబాటులో ఉండే నాణ్యమైన విద్యనిస్తూ అందుబాటులో ఉండే ఫీజులు తీసుకొని పిల్లలకు మంచి ప్రోత్సాహం చేసుకుంటూ ఇంకా పైకి ఎదగాలని, ఇంకా మీరు కూడా యజమాని ఇంకా పై స్థాయికి ఎదిగి పిల్లల తల్లిదండ్రులతోని కానీ పిల్లలతోని కానీ మన్ననలు పొంది మంచి స్థాయిలో ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.